లేనిపోయినటువంటి ఆరోపణలు చేస్తున్నారు. ధాన్యం దొరికితే ధాన్యం బకాయి ఇప్పుడు ఇవ్వలేదట ఈ ప్రభుత్వం. వాళ్ళు తోలినటువంటి బాకీ పెడితే ఆ బాకీని కూడా మనమే ఇచ్చాం. ఇక్కడ జోగన్నపాలెంలో వ్యవసాయం ఉంది, సెంటో కుంటో మీరు కూడా వ్యవసాయం చేస్తున్నారు. ఎవరికైనా 100లో 5గురుకో 3గురుకో 4గురుకో టార్గెట్ అయిపోయిన తర్వాత కొనుగోలు కేంద్రాలు మూసేసిన తర్వాత మాది కొనండి మాది కొనండి అంటే ఆగినాయేమో తప్ప కొన్ని వందల కోట్ల రూపాయలు రైస్ మిల్ నుంచి ట్రాక్టర్ కానీ లారీ కానీ వెనక్కి రాకముందే డబ్బు వేసాం. ఒకడంటాడు పగట వేషగాళ్ళ, ఏమంటాడు? గ్యాస్ బండ్లు 3 ఇస్తాన్నారు, ఇవ్వలేదంటాడు. 2 గ్యాస్ బండ్లు ఇచ్చామని చెప్తున్నా, అకౌంట్లో డబ్బులు వేసామని చెప్తున్నా. దమ్ముంటే ఎవరెవరికి ఇవ్వలేదో, ఏ ఊర్లో ఎవరికి మోసం చేశామో, ఎవరికి ఇచ్చిన మాటని నిలబెట్టుకోలేకపోయామో రుజువు చేయాలి. బహిరంగ చర్చకి వీళ్ళు సిద్ధమంట. నీ కొంప పంపిస్తా, ప్రజల సొమ్ములు ఎగ్గొట్టి ఇవాళ ఏదో పెద్ద మనుషుల్లాగా మాట్లాడుతున్నారు. ఏదో మైకులు ఉన్నాయి కదా, టీవీలు ఉన్నాయి కదా, డబ్బులు ఇచ్చి చేయించుకునేటువంటి ఒక చవటాగాళ్ళు ఉన్నారు కదా మీకని, ఆ చవటాగాళ్ళు ఛానల్లో పెట్టుకుని తోలు తీస్తాం. పిచ్చి పిచ్చి మాటలు కనుక ప్రభుత్వం గురించి మాట్లాడుతాం, వ్యక్తిగతంగా మా గురించి మాట్లాడితే మాట్లాడదు, తప్పులేదు. ప్రభుత్వం ధాన్యం బకాయి ఇవ్వలేదు, తల్లికి వందనం అనేది బూటకం ఇవ్వలేదు. నేను రుజువు చేస్తా, దా దమ్ముంటే నీ ఊరు వస్తాం, నీ పేటకు వస్తాం, నీ ఎస్సీ కాలనీకి వస్తాం, నీ దగ్గర ఉన్న బీసీ కాలనీకి వస్తాం, నీ దగ్గర ఉన్న కమ్మాళ్ళు వస్తాం. ఎవరికి వేయలేదో అర్హత ఉన్నవాడికి సమాధానం చెప్తాం. వేయని వాళ్ళ లిస్టు, వేసిన వాళ్ళ లిస్టు నీకు పంపిస్తా. నీ దగ్గర దమ్ముంటే దాంట్లో తెలుగుదేశం వాడు ఎక్కువ ఉన్నాడో లేదో చూసుకో. ఇచ్చేటప్పుడు ఆడు తెలుగుదేశమా, ఆడు వైఎస్ఆరా, ఆడు జనసేన, వాడు బీజేపీనా మేము చూసామా? మాకు తెలుసా? ఇలాంటి అసత్య ప్రచారాలు చేస్తే నాలుగు మొఖమాటం ఏం లేదు, మొఖమాటం ఏం లేదు. రేపు మళ్ళీ కొల్లేరు ప్రజలందరూ కూడా వెళ్ళి వంట వారు పెడతారు. ఏదో పట్టించుకోవట్లేదు కదా అని మళ్ళీ వచ్చామనుకుంటున్నామేమో. రేపే నీకు మూడింది కాసుకోమని చెప్పి కూడా అక్కడ చెప్తున్నా, కాసుకోమని కూడా చెప్తున్నా.
శపించు వారిని మిమ్మును
నేను పోలీసులు ఆపాల్సిందే తప్ప నేను ఆపే తప్పు, నువ్వు తిరిగే హక్కు ఈ నియోజకవర్గంలో లేనే లేదని చెప్పి తెలియజేస్తున్నా.
ప్రార్థన లూకా.
ఎందుకంటే కోట్లాది రూపాయలు డబ్బు డాక్టర్ గారు అడుగుతున్నాడు, ఇంకొక నాకు 38 లక్షలు ఇస్తే నా ఊరు మొత్తం సిమెంట్ రోడ్లు అయిపోతాయి. 31 శాంక్షన్ చేస్తున్నా ఇప్పుడే. వాళ్ళ బతుక్కి ఏమైనా చేశారా?
లేదు సార్.
ఇవన్నీ మీరు చేసినానండి.
చేశారా? మీ పక్కన మేదండ్రాపాలెం ఉంది, మేదండ్రాపాలెం పక్కన మొండూరు ఉంది మీకు. ఆ రోడ్డు ఎప్పుడైనా పోసారు? ఆ విధంగా ఈ రోజున ఆగు దెందులూరు నుంచి బంగడిగూడెం రోడ్డు ఏ దాలుగుంటలో పడుకున్నావు నువ్వు?
పోయలేదు సార్. అస్సలు బాగోదండి.
ఏ దాలుగుంటలో పడుకున్నావు? 19 కోట్లు, అది 9 కోట్లు పోయింది.
అవును సార్.
మళ్ళీ 9 కోట్లు నేను బతికిచ్చి నువ్వు డబ్బులు ఇవ్వకపోతే, నువ్వు డబ్బులు వాళ్ళకి ఇప్పించలేకపోతే చంద్రబాబు గారితో చెప్పి డబ్బులు ఇచ్చి ఒక పక్క మట్టి తీసాం, గ్రావులు పోస్తున్నాం.
నేను వేయలేదు సార్.
వర్షాకాలం వల్ల మిగిలిన పని కొద్దిగా స్లో అవుతుంది తప్ప రేపు క్రిస్మస్ నాటికి ఆ రోడ్డును కూడా తారు రోడ్డుగా, డబల్ రోడ్డుగా మార్చి మీ అందరికీ అంకితం చేస్తాం.
మళ్ళీ కంప్లీట్ సంవత్సరాలు.
ఏదో మైక్ ఉంది కదా, నోరు ఉంది కదా, మళ్ళీ నాలుగు తిట్లు తిట్టేసి లండన్లో తొంగునే వాడికి నీకెందుకు ఇక్కడ దెందులూరు గురించి?
అవును.
లండన్లో తొంగునే వాడికి దెందులూరు గురించి నీకేం సంబంధం అని అడుగుతున్నా. ప్రజాస్వామ్యంలో ప్రతి వారికి మాట్లాడే హక్కు ఉంది, మాట్లాడు, ధర్మబద్ధంగా, న్యాయబద్ధంగా వాస్తవాలను వెలుగులోకి తీసుకురా. చెంచాగాళ్ళలాగా మాట్లాడతాం కాదు. అరావతంలో ఎంతమంది తీసుకొస్తావో తల్లికి వందనం బై మిస్టేక్ జరిగిందని నాకు తెల్లారిపాటి డబ్బులు కొట్టిపోతే రాజీనామా చేసి వెళ్ళిపోతాయి నీకు.
మళ్ళీ క్లాస్.
తెల్లారిపాటి కొట్టిపోతే మాకా నువ్వు చెప్పేది నీతులు? మాకా వేల వందల ఎకరాలు కొల్లేరులో తవ్వి డబ్బులు గుంజినోడు నువ్వు. 87 ఎకరాలు ఎస్సీల ఆస్తిని ఎస్సీలకి ప్రభుత్వాలు అసైన్ ల్యాండ్ పట్టాలు ఇచ్చారు. భూమి పట్టాలు ఇస్తే ఆ పట్టాలన్నింటినీ వీడి బాబు బ్యాంకు ప్రెసిడెంట్గా ఉండి బ్యాంకులో తనఖా పెట్టుకుని ఆ ఎస్సీ పేరు మీద అప్పు ఇప్పించి ఆ అప్పు డబ్బులు నువ్వు తీసుకుని వాటితో లోన్ కట్టనీకోకుండా దాన్ని పాట పెట్టి వీడికి తులమో ఫలమో ఈ చదువుకుని సంజయ్ లేకోకుండా ఆయన వాళ్ళు మాట్లాడిన మాటలు వింటే ఆ భూమి ఏమో ఆక్షన్ వేసేసి నీ పేరు రిజిస్ట్రేషన్ చేసుకున్న చరిత్ర నీది. కొట్టేసింది నువ్వు. నీ భూమి ఎక్కడుందో చెప్పుకోనే, నీకు ఎలా వచ్చిందో చెప్పు. నీ బాబు బ్యాంక్ ప్రెసిడెంట్గా ఉండి కొట్టేసిన భూమా, లేకపోతే నీ బాబు ఏమన్నా నీకు వారసత్వంగా ఇచ్చాడా? నీ బాబు ఎప్పుడైనా ఒక ఎకరం వ్యవసాయం చేశాడా? నీ బాబు ఏం చేసేవాడు? ఏలూరులో ఏలూరులో ఏం చేసేవాడు? పొగా కొట్లుంటే పొగా కొట్లు అనమాల పేకాడుకునేవాడు రోజు. మూడేసి రోజులు స్నానం కూడా చేయకోకుండా మాసిపోయిన బట్టలతో డొల్లేవాడు అక్కడ. ఏంట్రా నీ చరిత్ర చెప్తా? నీ చరిత్ర ఎవరికి తెలియదురా? ఎవరికి తెలియదు చెప్పు. నీ బాబు మూడేసి రోజులు ఇంటికి రాకుండా పేకాడిన మాట వాస్తవమా కాదా? ఇవాళ ఏంట్రా పెద్ద మనుషుల కబుర్లు చెప్తున్నారు ఒక్కొక్కడు.